నమస్తే, welcome to J P News. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి దారుణమైన వ్యాఖ్యలు మాట్లాడారు. సీఎం చంద్రబాబు నాయుడు మేము మళ్ళా అధికారంలోకి వస్తాం, అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు వడ్డీ కలిసి తీర్చుకుంటాం, మా వాళ్ళు దాడి చేస్తే ఏం చేస్తావు చంద్రబాబు అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎం చంద్రబాబు నాయుడికి వార్నింగ్ వ్యాఖ్యలు పలికాడు.
చంద్రబాబు నాయుడు గారు వేసిన విత్తనం తప్పుడు విత్తనం చెట్టు అవుతుంది. తప్పుడు సాంప్రదాయం గన మానకపోతే ఎవరి చేతుల్లోనూ ఉండదు వ్యవస్థ. చాలా అంటే చాలా తప్పు చేస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. ఈరోజు దెబ్బ తగిలిన ప్రతి ఒక్కడు రేపొద్దున ఇదే కొనసాగిస్తే మా ప్రభుత్వం అధికారం లేకొచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు పరిస్థితి ఏమిటి, తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏమిటి? ఎల్లకాలం ఇవే రోజులు ఉండవు. ఈరోజు పైన మీరున్నారు, మళ్ళా నాలుగేళ్లకు మూడేళ్లకు కిందికి మీరు వస్తారు, మేము పైకి పోతాం. కానీ మీరు చేసే ఈ తప్పుడు సాంప్రదాయం రేపు విషవృక్షం అవుతుంది. నేను చెప్పినా కూడా మా వాళ్ళు రేపు పొద్దున వినే పరిస్థితి ఉండదు. దెబ్బ తగిలోనికి తగిలినోనికి ఆ బాధ తెలుస్తుంది. చంద్రబాబు ఇప్పుడైనా మేలుకో, తప్పు తెలుసుకో, తప్పుడు సాంప్రదాయాన్ని సరిదిద్దుకో. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఎందుకు చేస్తా ఉన్నారు అన్నది కూడా మనందరికీ కూడా తెలిసిన విషయాలే. సూపర్ సిక్స్ సూపర్ సెవెన్లు అని ఆయన అన్నాడు. వీటి అమలు గురించి ఎవరు అడగకూడదు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఐదు లక్షల మంది పెన్షన్లను పీకేశారు. ఐదు లక్షల మంది పెన్షన్లను పీకేశారు రాష్ట్ర వ్యాప్తంగా. దాని గురించి ఎవరూ మాట్లాడకూడదు. గత ఏడాది ఎగరగొట్టి మళ్ళీ ఈ ఏడాది జూన్ ఇరవై ఒకటో తారీఖున రైతు భరోసా ఇస్తామన్నారు. ఇంతవరకు అతి గతి లేదు. ఇప్పుడు దాని గురించి ఎవరూ కూడా మాట్లాడకూడదు, అడగకూడదు. ఎందుకు ఇవన్నీ చేస్తా ఉన్నాడంటే ఎందుకే చంద్రబాబు. ప్రతి మహిళకు నెలకు పదహైదు వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు చొప్పున ఇస్తామన్నారు. గత ఏడాది ఎగరగొట్టాడు, ఈ ఏడాది అంతే. దాని గురించి ఎవరు మాట్లాడకూడదు, అడగకూడదు.
ఏటా మూడు సిలిండర్లు అన్నాడు. గత ఏడాది రెండు సిలిండర్లను ఎగరగొట్టేశారు. ఇస్తానన్న ఒక్క సిలిండర్ కూడా అందరికీ అందలేదు. ఈ ఏడాది అసలే మూడు మూడు సిలిండర్లలో అసలే లేదు. దీని గురించి కూడా ఎవరు అడగకూడదు, మాట్లాడకూడదు. బడికి వెళ్ళే ప్రతి విద్యార్థికి పదహైదు వేలు ఇస్తానన్నాడు. గత ఏడాది ఎగరగొట్టేశాడు. పదహైదు వేలు కాస్త పదమూడు అయింది. ఈ ఏడాది కూడా ముప్పై లక్షల మందికి ఎగరగొట్టేశాడు. దీన్ని కూడా ఏ విద్యార్థి కూడా ప్రశ్నించకూడదు, అడగకూడదు. నిరుద్యోగ యువతకు నెలకు మూడు వేలు ఇస్తానన్నాడు. ఏడాదికి ముప్పై ఆరు వేలు చొప్పున నిరుద్యోగ భృతి అన్నాడు. గత ఏడాది పూర్తిగా ఎగ్గొట్టేశాడు. ఈ ఏడాది కూడా పూర్తిగా ఎగ్గొట్టేదానికి శ్రీకారం చుట్టాడు. ఎవడు దీని గురించి మాట్లాడకూడదు, అడగకూడదు. యాభై ఏళ్ళు దాటి